హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో డైమండ్ చిప్స్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి చా తక్కువ పిండితో ఎక్కువ చిప్స్ అవుతాయన్నమాట. అలాగే ఎలాగో వేసవి సెలవులు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే టీ టైంలో స్నాక్ రెసిపీగాను స్నాక్ ఐటెంగా కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టేసుకుంటే టూ త్రీ మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటాయండి. ఇంకా అసలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పిండి కలుపుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకోవాలండి. బౌల్లో ఒక కప్పు మైదా పిండి, ముప్పావు కప్పు బియ్య పిండి వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, వామండి. పిల్లలు కొంచెం ఎక్కువ తినేసినా సరే ఈజీగా అరుగుతుంది. అలాగే వామ్ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. వామ్ అలా డైరెక్ట్గా వేయకుండా కొంచెం చేతిలో వేసుకొని క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఈ వాము ఉప్పు కూడా పిండంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాము ఉప్పు ఇలా పిండిలో పూర్తిగా కలిసిన తర్వాత మనం ముందుగా ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని ఇలా కరగబెట్టి వేసుకోవాలండి. డ్రైగా ఉన్నది వేయడం కంటే ఇలా కొంచెం వేడి చేసి వేసుకుంటే బాగుంటుంది. ఈ నెయ్యి కూడా పిండి మొత్తానికి బాగా పట్టించాలండి. అంటే ఎక్కువసేపు మసాజ్ చేయాలన్నమాట. పిండి అనేది స్మూత్ టెక్స్చర్ వస్తుంది. ఇలా ఉండలా అయ్యేంత వరకు కూడా మనం నెయ్యితోనే కలుపుకోవాలి. ఒకవేళ నెయ్యి సరిపోకపోతే మరొక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఇలా పిండంతా నెయ్యి కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఇది అస్సలు మరి గట్టిగా ఉండకూడదు అనమాట. కొంచెం సాఫ్ట్ టెక్స్చర్ ఉండేలా చూసుకోవాలి. పిండంతా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయాలండి. ఒకవేళ అంత టైం కానీ లేకపోతే ఒక టెన్ మినిట్స్ పాటు అయినా పక్కన నాననివ్వాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని తీసి మరొకసారి బాగా కలుపుకొని చపాతీ పీట మీద వేసుకొని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. పిండి అనేది ఎంత కలిపితే చపాతీలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. అలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఈ ఉండలు మొత్తాన్ని క్రాక్స్ లేకుండా నీట్గా రౌండ్గా చేసుకుంటే చపాతీ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ నేను కలిపిన పిండికైతే నాకు ఆరు ఉండలు అయితే అయ్యాయండి. ఇలా ఒక ఉండ తీసుకొని మిగిలింది కవర్ చేసి మూత పెట్టేసుకోవాలి, లేకపోతే పిండి ఆరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీని ఇప్పుడు ఈ ముద్దని కొంచెం పొడి ఫ్లోర్ వేసుకొని, మైదా పిండి అయినా పర్వాలేదు, బియ్య పిండి అయినా పర్వాలేదండి, వేసుకొని ఒక ఉండని తీసుకొని ఇలా చపాతీలా ఒత్తుకోవాలన్నమాట.
అస్సలు మందంగా ఉండకుండా చూసుకోండి. ఎంత పలుచగా ఉంటే చిప్స్ అనేవి అంత పొంగుతాయి, టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఎక్కువ పొంగడం వల్ల ఎక్కువ గుల్లగా ఉంటాయన్నమాట ఈ చిప్స్ అనేవి. చపాతీ అంతా ఇలా చేయడం పూర్తయిన తర్వాత చూసారు కదండి, మరీ పలుచగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు. ఇప్పుడు నేను కట్టర్తో కట్ చేస్తున్నానండి. ఇవి ఇలాంటిది కనుక మీ దగ్గర లేకపోతే మీరు చాకునైనా యూస్ చేసుకోవచ్చండి. చాకుతో కట్ చేసినా సరే బాగానే వస్తాయి. నేనైతే కట్టర్ని యూస్ చేస్తున్నానండి. ముందు అన్నీ కూడా నిలువు లైన్లా కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ నిలువుగా కట్ చేసుకున్న తర్వాత ఒకవైపు నుంచి స్క్వేర్ టైప్లో కట్ చేసుకుంటే ఇవి డైమండ్ షేప్లో వస్తాయి. మీ దగ్గర సేమ్ ఇలాంటి కట్టరే లేకపోయినా చాకుతో అయినా సరే కట్ చేసుకోవచ్చండి, సేమ్ ఇలానే వస్తాయి. ఇలా మొత్తం కట్ చేసేసిన తర్వాత చాకుతో అయినా సరే ఇలా సైడ్ నుంచి లేపుతూ ఉంటే చూసారా, డైమండ్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి, అస్సలు అంటుకోకుండా ఉంటాయన్నమాట. వీటన్నిటినీ కూడా ఇలా దగ్గరికి వేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, డైమండ్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇవి అస్సలు మందంగా ఉండకూడదు, అలానే అస్సలు పల్చగా ఉండకూడదండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు ప్లేట్లో వేసే ముందు ప్లేట్లో అంటుకోకుండా ఉండడం కోసం కొంచెం పొడి ఫ్లోర్ వేసుకొని ప్లేటుకు మొత్తానికి రాసిన తర్వాత మనం చేసి పెట్టుకున్నవి చిప్స్ అనేవి ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టుంచాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ మరీ హీట్ అవ్వకుండా ఉండేలా చూసుకోండి. లైట్ వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. మరీ ఎక్కువ కనుక ఆయిల్ కాగిన తర్వాత వేస్తే చిప్స్ అనేవి వేయగానే మాడిపోతాయండి. చూసారు కదండి, నూనెలో వేయగానే అస్సలు అంటుకోకుండా దేనికి దానికి సపరేట్గా వచ్చేస్తున్నాయి. అలాగే పూరీలా పొంగుతాయి కూడా. ఇవి వేసిన వెంటనే తిప్పకూడదు, కానీ వేసిన ఒక టూ త్రీ సెకండ్స్కి కొంచెం సైడ్ నుంచి నూనెని కదుపుతూ ఉండాలండి. ఇవి వేగేలోపు మరొక పిండి ముద్దను తీసుకొని పొడి ఫ్లోర్ వేసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. సేమ్ ఇందాకటి ప్రాసెస్ లాగేనండి. మరీ మందంగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు. ఇలా మనం ఎన్ని చేసుకున్నా సరే ఇదే ప్రాసెస్లో ఫినిష్ చేసుకోవాలండి.
చపాతీ ఒత్తుకుంటూ ఈ చిప్స్ అనేవి ఆయిల్లోవి కొంచెం ముందుకి వెనక్కి తిప్పుతూ ఉండాలండి. లేకపోతే ఒకవైపు ఫ్రై అవుతాయి, రెండో వైపు ఫ్రై అనేది అవ్వదన్నమాట. ఇవి నూనెలో మనం ఎంత కదుపుతూ ఉంటే చిప్స్ అనేవి అంత కలర్ఫుల్గా వేగుతాయండి. వీటిని మాత్రం మరీ ఎక్కువగా ఆయిల్లో వేయించకూడదు. మైదాపిండి వేసాం కాబట్టి బయటికి తీసిన తర్వాతే కలర్ వస్తాయి. కలర్ ఇంకా రాలేదు కదా అని నూనెలో వదిలేస్తే మాడిపోతాయండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. వీటిని మనం పాకంలో కానీ అలా ఏం వేయవసరం లేదండి. ఎందుకు అని అంటే వామేసాం కాబట్టి వాములో ఆ ఘాటు అనేది ఉంటుంది. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసాం కాబట్టి స్పైసీగానే ఉంటాయి, హ్యాపీగా తినేయొచ్చు. చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈ వేసవి సెలవుల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. అలాగే పెద్దగా ఖర్చు ఉండదు, ఎక్కువ సమయం కూడా పట్టదు. మీరు కూడా ట్రై చేస్తారు కదూ, మరి ఇంకెందుకు లేటు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంటిల్ then bye అండి.